YouTube channel. ఈరోజు వీడియో శుక్లపక్షం కృష్ణపక్షం. ఒక పగలు ఒక రాత్రి కలిస్తే ఒక రోజు అంటారు. అలా ఏడు రోజులను కలిపి ఒక వారం అని అంటారు. Seven days equal to one week. పదిహేను రోజులను అంటే ఫిఫ్టీన్ డేస్ని ఒక పక్షం అని అంటారు. రెండు పక్షాలను ఒక మాసం అని అంటారు, అంటే వన్ మంత్ అని అంటారు. పన్నెండు మాసాలను కలిపి ఒక సంవత్సరం అని అంటారు, అంటే twelve months equal one year. ప్రతి మాసంలో రెండు పక్షాలు ఉంటాయి. అవి శుక్లపక్షం, రెండు కృష్ణపక్షం. ప్రతి నెల శుద్ధ పాడ్యమితో మొదలై అమావాస్యతో ముగుస్తుంది. తిథి అనగా చంద్రుని గమనాన్ని బట్టి వస్తుంది. శుక్లపక్షానికి పదిహేను తిథులు ఉంటాయి. శుక్లపక్షం అంటే మాసంలో పదిహేను రోజులు. ఈ పదిహేను రోజులలో చంద్రుడు రోజు రోజుకు పెరుగుతూ ఉంటాడు. పదిహేనవ తిథిని పౌర్ణమి అని అంటాము. పౌర్ణమి నాటికి చంద్రుడు నిండుగా, గుండ్రంగా, అందంగా ఉంటాడు. ఈ శుక్లపక్షంలోని తిథులను శుద్ధ తిథులు అంటారు. ఈ పదిహేను తిథులకు పదిహేను పేర్లు ఉంటాయి. శుక్లపక్షంలో వచ్చిన తిథులే మరలా కృష్ణపక్షంలోనూ వస్తాయి. వీటిని బహుళ తిథులు అంటారు. అయితే ఈ కృష్ణపక్షంలో చంద్రుడు రోజు రోజుకు తగ్గిపోతూ ఉంటాడు. అలా తగ్గుతూ తగ్గుతూ పదిహేనవ రోజుకు కనిపించకుండా పోతాడు. ఆ రోజునే అమావాస్య అని అంటారు. శుద్ధ పాడ్యమి నుంచి పౌర్ణమి దాకా వచ్చే పదిహేను రోజులను శుక్లపక్షమని, బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు వచ్చే పదిహేను రోజులను కృష్ణపక్షము అని అంటారు. ఈ తిథులు తెలుగు నెలలను ఆధారంగా చేసుకొని శుక్లపక్షమా కృష్ణపక్షమా అని నిర్ణయించబడినది. నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. తెలుగు నెలలకు సంబంధించిన విషయాలను తెలుసుకోవాలంటే క్రింద ఉన్న డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. తిథులు పదిహేను: పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి లేదా అమావాస్య. మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్లు సంకల్పం చేసుకునేటప్పుడు ఋతువులు, దక్షిణాయనమా ఉత్తరాయణమా, నెలలతో పాటు శుక్లపక్షమా కృష్ణపక్షమా అని కూడా తెలుసుకొని ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, ఓం తత్సత్ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరిన్ని విషయాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment.